జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి. మన దగ్గర శక్తి ఉన్నా, టాలెంట్ ఉన్నా మనల్ని మనమే తక్కువగా భావిస్తాం. రామాయణంలో హనుమంతుడికి ఇదే జరిగింది. అతనికి అపారమైన బలం ఉంది, ఏ పనైనా చేయగల శక్తి ఉంది. కానీ ఒక్క క్షణంలో తనలో ఉన్న శక్తిని తానే మరిచిపోయాడు. సముద్రాన్ని దాటాల్సినప్పుడు నేను చేయగలనా అనే చిన్న సందేహం వచ్చిన క్షణంలో అతని మనసు బలహీనపడింది. అప్పుడు జాంబవంతుడు వచ్చి ఒకే మాట అన్నారు, హనుమంత, నీ శక్తిని నువ్వే మరవకు. ఆ ఒక్క మాటతో హనుమంతుడి ఆత్మవిశ్వాసం మళ్ళీ వెలిగింది. తన మీద నమ్మకం పెట్టుకున్న క్షణంలోనే అసాధ్యమని అనుకున్న పని కూడా చాలా సులభంగా చేసి చూపించారు. ఈ కథ మనకు చెప్పే విషయం చాలా స్పష్టం. మనల్ని మనం నమ్ముకోవడమే మొట్టమొదటి విజయం. మనలో ఉన్న శక్తిపై నమ్మకం పెరిగిన క్షణం నుంచే జీవితం మారడం మొదలవుతుంది. జీవితంలో ఎంత కష్టాలు వచ్చినా హనుమంతుడి భక్తుడికి ఓటమనే మాట ఉండదు. ఈ మాటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. హనుమంతుడి ఆశీస్సులు ఎప్పుడు మీతో ఉండాలని కోరుకుంటూ సెలవు.